చేశాం విడాకులు అనౌన్స్ చేసి 3 సంవత్సరాలు అవుతుంది. సరిగ్గా 3 సంవత్సరాల క్రితం వారు విడాకులు పోస్ట్ చేసిన రోజు అక్టోబర్ 2నే మళ్ళీ వారి విడాకుల పైన, అక్కినేని ఫ్యామిలీ పైన ఒక మహిళా మంత్రి తీవ్రమైన ఆరోపణలు చేయడం అందరికీ షాక్ ఇచ్చింది. ఆ వ్యాఖ్యలను ఇటు సోషల్ మీడియాలో ఉన్న నెటిజన్లతో పాటు సినీ రాజకీయ ప్రముఖులందరూ ఖండిస్తున్నారు. ఈ ఇష్యూ పైన Naga Chaitanya తన సోషల్ మీడియా వేదికగా స్పందిస్తూ ఎమోషనల్ అయ్యారు. విడాకులు అనేది జీవితంలో తీసుకునే చాలా బాధాకరమైన మరియు అన్ఫార్చునేట్ విషయం. చాలా ఆలోచనల తర్వాత మేము విడిపోవాలని నేను నా మాజీ భార్య కలిసి తీసుకున్న నిర్ణయం. ఈ నిర్ణయం చాలా శాంతంగా మా ఇద్దరి జీవిత ఆశయాలకు రుణపడి ముందుకు వెళ్ళాలని గౌరవంతో, డిగ్నిటీతో తీసుకున్నాం. ఇప్పటికే ఈ విషయంలో ఎన్నో బేస్లెస్ మరియు రెడిక్యులస్ గాసిప్స్ వచ్చాయి. అయినా నా మొదటి భార్య మీద అలాగే నా ఫ్యామిలీ మీద ఉన్న రెస్పెక్ట్తో నేను సైలెంట్గా ఉన్నాను. కానీ ఈరోజు మినిస్టర్ గారు చేసిన ఆరోపణలన్నీ అసత్యాలే కాకుండా యాక్సెప్ట్ చేసుకోలేనివి. ఉమెన్కి సపోర్ట్ మరియు రెస్పెక్ట్ చేయాలి. సెలబ్రిటీస్ పర్సనల్ లైఫ్ మీద హెడ్లైన్స్ కోసం ఇలాంటి కామెంట్స్ చేయడం అనేది సిగ్గుమాలిన పని అంటూ ఘాటుగా స్పందించారు Naga Chaitanya. Naga Chaitanya చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.